పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ పథకంతో లబ్ధి మీరు ఇక్కడ చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు మూడు వందల యూనిట్ల ఉచిత సౌర విద్యుత్ అందించడమే లక్ష్యంగా ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ పథకాన్ని శ్రీకారం చుట్టింది. సామాన్య పౌరుడిపై విద్యుత్ భారం, వాతావరణ కాలుష్యం తగ్గించడమే లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించారు. ఇందుకోసం పెద్ద ఎత్తున రాయితీ సైతం కల్పిస్తుంది. మూడు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సౌర విద్యుత్ ఏర్పాటు చేసుకుంటే ఇరవై ఐదేళ్ల కాల పరిమితితో విద్యుత్ ఛార్జీల నుంచి ఉపశమనం పొందవచ్చు. వినియోగానికి మించి విద్యుత్ ఉత్పత్తి జరిగితే నెట్ మీటరింగ్ విధానంలో విద్యుత్ శాఖ ఒక్కో యూనిట్కు నాలుగు రూపాయలు పదిహేడు పైసలు చెల్లించి కొనుగోలు కూడా చేస్తుంది. తద్వారా ఆదాయం కూడా పొందవచ్చు. రాయితీ ఏ విధంగా ఉంటుందంటే యూనిట్కు అయ్యే ఖర్చు లబ్ధిదారులే చెల్లించాలి. దీని కింద అందించే రాయితీ నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని, బ్యాంకుల నుండి భారీ రాయితీలు, రుణాలు పొందవచ్చని అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ఉదాహరణకు కిలోవాట్ నెలకు నూట ఇరవై యూనిట్లు వినియోగం ఉన్నవారు కిలోవాట్ విద్యుత్తు పొందాలనుకుంటే వినియోగదారులు యాభై ఐదు వేలు చెల్లిస్తే ముప్పై వేలు రాయితీ, రెండు కిలోవాట్లకు లక్ష చెల్లిస్తే అరవై వేలు రాయితీ. అదేవిధంగా మూడు కిలోవాట్లకు లక్ష నలభై వేలకు పైగా చెల్లిస్తే డెబ్బై ఎనిమిది వేలు రాయితీ అయితే అందుతుందన్నమాట. ఆన్లైన్లో దరఖాస్తులు అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఈ పథకం కోసం ఆన్లైన్లో W W dot P M Suryaghar dot G O V dot ఇన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఐడి, విద్యుత్ కనెక్షను, అదేవిధంగా చరవాణి నెంబరు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేయాలన్నమాట. సర్వీస్ నెంబరు, మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి రూఫ్ టాప్ సోలార్ ప్లా ప్లాంట్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. గతంలో ఉపయోగించిన విద్యుత్ వివరాలు నమోదు చేయాలి. విద్యుత్ శాఖ అధికారులు వినియోగదారుడి చిరునామాకు వచ్చి అన్ని వివరాలు పరిశీలిస్తారు. అనంతరం గుత్తేదారుకు ఈ వివరాలు అందిస్తారు. నిర్ణీత రుసుం చెల్లిస్తే గుత్తేదారు సౌర ఫలకలు, ప్యానెల్ బోర్డులు బిగిస్తారు. విద్యుత్ కార్యాలయంలో దరఖాస్తు చేసిన తర్వాత నెట్ మీటరింగ్ బిగిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తదనంతరం రాయితీ సొమ్ము నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీగా దీనికి సంబంధించి పథకానికి సంబంధించి అందరూ కూడా అప్లై చేసుకుంటున్నారన్నమాట. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా దీనికి సంబంధించి అప్లై చేసుకోండి. ఎందుకంటే సబ్సిడీ అయితే బాగా వస్తుంది కదా. కేవలం మీకు రెండు వందల అంటే దాదాపు రెండు వందల నలభై యూనిట్లు వాడేవారైతే రెండు కిలోవాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే అరవై వేలు మళ్ళీ ఇచ్చేస్తారు. ఇంకా ఆ తర్వాత నుంచి కరెంట్ అయితే ఇంకా ఫ్రీగా వాడుకోవచ్చు అనమాట మీరు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.